హలో అండి, హాయ్ అందరికీ. నా చేతిలో ఉండేది దుబాయ్ డబ్బులు అనమాట. ఈ దుబాయ్ డబ్బులు మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందో చూసేద్దాము. Let's go start video. Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని, ఆంధ్ర పిల్ల 762 ఛానల్లో. ఇవాళ వీడియో ఏంటంటే దుబాయ్ కరెన్సీ మన ఇండియా కరెన్సీలో ఎంత అవుతుందో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా నా దగ్గర డబ్బుల విషయానికి వచ్చితే మొత్తం అన్నీ నా దగ్గర లేవన్నమాట. నేను నా దగ్గర ఉన్నప్పుడు ఉన్నప్పుడు వీడియో తీసాను అనమాట. వీడియో తీసేసి పెట్టుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే వీడియో తీసాను. ఫస్ట్ అయితే మనము ఇక్కడ స్టార్టింగు 25 పిల్సుల నుంచి ఉంటుంది అనమాట. 25 పిల్సులు చూసేద్దాము, తర్వాత నా దగ్గర ఉన్న డబ్బులు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి దుబాయ్లో కాయిన్స్ అంటారనమాట. ఇవి కాయిన్స్ వచ్చేసి ఒకటి వచ్చి 50 పిల్సులు, ఒకటి వచ్చి 25 పిల్సులు, ఒకటి వచ్చి 1 రూపీస్ అంటారనమాట. ఇక్కడ ఇదే డబ్బుల్లో మన ఇండియా కరెన్సీ ఎంత అవుతుందో చెప్తాను. ఇది వచ్చి 25 పిల్సులు అనమాట. 25 పిల్సులు వచ్చేసి మన ఇండియా కరెన్సీలో వచ్చి 5 రూపాయలు, 5 రూపాయలు అవుతుంది అనమాట. ఇంకా 50 పిల్సులు వచ్చేసి దీన్ని వచ్చి 50 పిల్సులు అంటారు. 50 పిల్సులు వచ్చేసి ఇండియా డబ్బులు వచ్చేసి 11 రూపీస్ అవుతుంది మన ఇండియా కరెన్సీలో, 11 రూపాయలు. ఇంకా 1 రూపీ కాయిన్స్ వచ్చేసి, 1 రూపీ కాయిన్స్ వచ్చేసి మన ఇండియా కరెన్సీలో 23 రూపాయలు, 23 రూపాయలు అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి కాయిన్స్ అన్నమాట. ఇంకా కాగితాలు ఉంటాయి, మన ఇండియన్ టైప్లోనే కాగితాలు ఉంటాయి, చూపిస్తాను చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా కాయిన్స్ అయితే అయిపోయినాయి కదా. ఇంకా నోట్లు అయితే ఇక్కడ 5 రూపాయల నోటు నుంచి లాస్ట్ 1000 వరకు ఉంటుంది అనమాట. నా దగ్గర అయితే 5 రూపాయల నోటు ఉంది, చూపిస్తాను చూసేయండి. ఇదిగో చూడండి, ఇక్కడ దుబాయ్ డబ్బులు 5 రూపాయలు అనమాట. ఇది వచ్చేసి మన ఇండియా కరెన్సీలో వచ్చేసి 115 రూపాయలు అవుతుంది అనమాట. ఈ 5 రూపాయల నోటు మన ఇండియా కరెన్సీలో 115 రూపాయలు అవుతుంది. చూసారు కదా, లివర్స్ చూపించినాను, ఇప్పుడైతే మంచిగా కనిపిస్తుంది కదా, ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి వీటిల్లో 2 రకాలు ఉంటాయన్నమాట. నోట్లు రెండు రకాల నోట్లు ఉంటాయి. ఇంకా 10 రూపాయల నోటు, 10 రూపాయల నోట్లు చూసారు కదా, ఇది వచ్చి 10 రూపాయల నోటు, దుబాయ్ డబ్బులు 10 రూపాయల నోటు అన్నమాట. ఈ 10 రూపాయలు మన ఇండియా విలువలో కరెన్సీలో వచ్చేసి 230 రూపాయలు అయితే అవుతుంది అనమాట. చూసారు కదా, ఇదన్నమాట. వీటిల్లో రెండు రకాలు ఉంటాయి. ఇది ఒక నోటు, ఇది కూడా 10 రూపాయలే. రెండు రకాల్స్ ఉంటాయి అన్నమాట. చూసారు కదా. ఇంకా 20 రూపాయల నోటు గురించి చూద్దాము. 20 రూపాయల నోటు నేను అంతకుముందు వీడియో తీసేసి ఆల్రెడీ పెట్టాను అనమాట. నా దగ్గర ఇప్పుడు లేదు చూపించడానికి. చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ దుబాయ్లో 20 రూపాయలు రూపీస్ అంటారనమాట. 20 రూపాయల నోటు ఇది. 20 రూపాయల నోటు వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 460 రూపాయలు అయితే చేస్తుందన్నమాట. 460 రూపాయలు చేస్తుంది ఇది మన ఇండియన్ కరెన్సీలో. ఇంకొచ్చేసి 50 రూపాయల నోటు. 50 రూపాయల నోట్లు కూడా రెండు రకాలు ఉంటాయన్నమాట. 50 రూపాయల నోటు వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 1150 రూపాయలు అయితే అవుతుంది. 1150 రూపాయలు అయితే మన ఇండియన్ కరెన్సీలో అవుతుంది అనమాట దుబాయ్ డబ్బులు. ఇంకా మనకి 100 రూపాయలు, 200, ఇంకా లాస్ట్ 1000 రూపాయల నోట్లు ఉన్నాయి. ఇంకా నా దగ్గర అయితే ఉందన్నమాట 100, చూపిస్తాను చూసి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం 100 కాగితం చూసేద్దాము. ఇది వచ్చి ఇక్కడ 100 అంటారనమాట. దుబాయ్ డబ్బులు వచ్చేసి 100 రూపీస్ ఇవి. చూసారు కదా, దీని ప్రైస్ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 2300 చిల్లర అవుతుందన్నమాట. ఇండియన్ కరెన్సీలో 2300 చిల్లర అవుతుందన్నమాట. ఇంకా చూసారు కదా, ఇంకా 200 కాగితం అయితే నా దగ్గర లేదు. ఫోటో తీసి స్క్రీన్ మీద చూపిస్తాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? 200 కాగితం వచ్చేసి 4600 చిల్లర పడుతుంది అనమాట. స్క్రీన్ మీద వేస్తాను చూడండి. ఇది వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 4600 చిల్లర అవుతుంది. చూసారు కదా. ఇంకా లాస్ట్ 1000 రూపాయల నోటు, 500 నోటు. ఇది వచ్చి 500, 1000 రూపాయల నోట్లు అనమాట. 1000 రూపాయల నోట్లు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. చూసారు కదా, అది ఒక రకం 1000 రూపాయల నోటు, ఇది ఒక రకం 1000 రూపాయల నోటు. ఇంకా 500 కాగితం వచ్చి ఒకటే సింగిల్గా ఉంటుంది. 50 రూపాయల కాగితాలు రెండు రకాలు ఉంటాయి. 10 రూపాయల కాగితాలు కూడా రెండు రకాలు ఉంటాయి. 5 రూపాయల కాగితాలు కూడా రెండు రకాలు ఉంటాయి. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వచ్చితే 500 మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 11,500 చిల్లర చేస్తుంది అనమాట. ఇక్కడ దుబాయ్ డబ్బులు 500 దిరమ్స్ మన ఇండియన్ కరెన్సీలో 1150 రూపాయలు. ఇంకా 1000 రూపాయల నోటు విషయానికి వస్తే 23,000 చిల్లర చేస్తుంది. ఇక్కడ దుబాయ్ డబ్బులు 1000 రూపాయల నోటు మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 23,000 అయితే చేస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఇంకా కొన్ని వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. నాకు టైం సరిపోవట్లేదు. దుబాయ్లో మంచి మంచి ప్లేస్లు ఉంటాయి. ప్రతి చోటుకి వెళ్ళి వీడియో తీయాలని అనుకుంటున్నాను, కానీ టైం కుదరట్లేదు. ఇప్పుడు వచ్చినాను, పిచ్చిదాన్ని ఉన్నట్టున్నాను చూసారా. వీడియో చూసిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు. Thank you so much అందరికీ. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అందరికీ.